హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు టీ స్నాక్ చేస్తున్నానండి. ఎలా చేస్తానో చూపిస్తాను. అదేనండి ఖారీలు మైదా పిండితోనే చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. 1 కప్ మైదా పిండి తీసుకున్నాను. చల్లేసుకొని ఉప్పు అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే మైదా పిండిలో 2 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి నేను. ఆయిల్ కూడా తీసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి పిండిని కలుపుకోవాలి. కలుపుకొని 2-3 ముద్దలా చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 3 చేశాను. ఇలా చేసుకోండి. ఇలా చపాతి మొత్తం చేశాక పైనుండి ఇలా ఆయిల్ వేసుకోవాలండి. అదే పిండిలో కలిపినాం కదా మనం, అది వేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో చేసుకోవాలండి. ఇలాగ ఆయిల్ పైనుండి వేస్తే కొంచెం పిండి పిండి గట్టిగా వస్తుంది. మీరు కొంచెం ఆయిల్ వేసి కలుపుకోండి, బాగా వస్తుంది. మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ రాసినప్పుడు మళ్ళీ ఇప్పుడు చేసుకోవచ్చు, బట్ నేను ఇలా చేయలేదు. ఇలా వేసుకోవాలండి. కావాలంటే మీరు చేసుకోవచ్చు. మళ్ళీ ఇలా దగ్గర చేశాక కూడా చేసుకోవచ్చు, ఆయిల్ వేసినప్పుడైనా కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా చేశాను మొత్తం. ఇలా కొంచెం లావుగా ఉంటే, మందంగా ఉంటే సరిపోద్ది. చేసి కొంచెం లావే ఉండాలి, మరీ సన్నంగా ఉండద్దండి, కొంచెం లావు ఉండాలి. ఇలా మొత్తం ఒకే సైజు వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. అంతే అండి, ఆయిల్లో వేసుకోవాలి అంతే. ఇలా కింద ప్రెస్ చేసినట్టు చేస్తే పైకి వస్తాయండి, పొంగుతాయి.
అంతేనండి, కలర్ వచ్చాక తీసుకోవాలి, ప్లేట్లో తీసేసుకోవాలి. అంతేనండి, కరకరలాడే కారీలు. మార్నింగ్ టీలో టేస్ట్ బాగుంటుంది, ఒకసారి వేసుకుని తినండి.